ఓంకారం ఓంకారం. ఓంకారం సకల కళా శ్రీకారం చతుర్వేద సాకారం చైతన్య సుధాపూరం జ్ఞాన కమలకాసారం ధ్యాన పరిమళాసారం మధుర భక్తి సింధూరం మహాభక్త మందారం భవభేరీ భాంకారం హృదయ శంఖ హూంకారం ధర్మధనుష్ఠంకారం జగద్విజయ ఝంకారం అద్వైత ప్రాకారం భజేహం. అండాకారాండ పిండ భాస్వద్ బ్రహ్మాండ బాండనాదలయద్ బ్రహ్మాత్మక నవ్య జీవనాధారం వర్ణరహిత వర్గ మథిత లలిత లలిత భావలులిత భాగ్య రచిత భోగ్య మహిత వసుదైక కుటీరం కామిదార్థ బంధురం కళ్యాణ కందరం సద్గుణైక మందిరం సకల లోక సుందరం పుణ్యవర్ణ పుష్కరం దురిత కర్మ దుష్కరం శుభకరం సుధాకరం సురుచిరం సుధీపరం భవకరం భవాకరం త్రియక్షరం అక్షరం భజే. మాధవ మాయామయ బహు కఠిన వికట కంటక పద సంసార కానన సుఖ జ్ఞాన శకట విహారం అష్టాక్షరీ ప్రకృష్ట పంచాక్షరీ విశిష్ట మహామంత్ర యంత్ర తంత్ర మహిమాలయ గోపురం ఘన గంభీరాంబరం జంబూ భూభంబరం నిర్మల యుగ నిర్ఘరం నిరుపమాన నిర్झరం మధుర భోగి కుంజరం పరమయోగి పంజరం ఉత్తరం నిరుత్తరం అనుత్తరం మహత్తరం మహాకరం మహాంకురం తత్వమసి తత్వరం తథితరక్తమోహరం మృత్యోరమృతత్వకరం అజరం అమరం మకారం ఉకారం మకారం. ఓంకారం అద్వైత ప్రాకారం
హర హర శంకర, జయ జయ శంకర,
శివ శివ శంకర, జయ జయ శంకర,
హర హర శంకర,
హర హర శంకర,
జయ జయ శంకర.
చెన్న
జగద్గురు ఆది శంకరాచార్యులకు విద్యారణ్య మహర్షి స్వామికి విద్యాశంకర భారతి మహాస్వామికి అరుణాచల రమణ స్వామికి పరమాచార్య చంద్ర సరస్వతి స్వామీజీకి అగస్త్య మహాముని స్వామికి మహా అవతార్ బాబాకు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి కాశీనాయన స్వామికి దక్షిణామూర్తి స్వామికి దత్తాత్రేయ స్వామికి రాఘవేంద్ర స్వామికి కడప ఉదుచంద్ర స్వామికి తాళప కన్నమయ్య స్వామికి వెంగమ్మ తల్లికి గోవిందమ్మ తల్లికి సిద్ధయ్య స్వామికి స్వామికి విజయేంద్ర సరస్వతి స్వామీజీకి భక్త రామదాస్ స్వామికి వేదవ్యాస మహర్షి స్వామికి వాల్మీకి మహర్షి స్వామికి వశిష్ఠ మహర్షి స్వామికి మృగ మహర్షి స్వామికి మాతంగ మహర్షి స్వామికి అమల్వార్ స్వామికి కోయిల్ అల్వార్ స్వామికి కులశేఖర అల్వార్ స్వామికి గరుడ అల్వార్ స్వామికి సుదర్శన అల్వార్ స్వామికి అనంత అల్వార్ స్వామికి మాలోపన్న స్వామికి జామవంత స్వామికి
జై, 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 సరిగా. జై, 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 ఇట్లా జై, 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 జై,
జై,
అరుంధతి మాతాకి చెన్నకేశవ స్వామికి వైద్యనాథీశ్వర స్వామికి లక్ష్మీ మాతాకి కామాక్షి మాతాకి ధన్వంతరి స్వామికి జగద్గురు ఆది శంకరాచార్యులకు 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 గంగా మాతాకి యమునా మాతాకి నర్మదా మాతాకి సరస్వతి మాతా.
జై, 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 ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నాం. ఇది చాలా శుభకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇప్పుడే గత రెండు రోజులుగా బ్రహ్మోత్సవాలు అద్భుతంగా జరుగుతున్న సందర్భంలో ఈరోజు రెండవ తేదీ మే రెండవ తేదీన శంకర జయంతి, అంటే ఈ భారతదేశంలో ఆధ్యాత్మిక వైభవాన్ని తీసుకొచ్చినటువంటి జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యులు వారు మన పుష్పగిరి మహాక్షేత్రంలో ఆ కాలంలో మొట్టమొదటిగా శ్రీచక్ర మహాయంత్రాన్ని ప్రతిష్ఠించారు. కాబట్టి మన కడప ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాలకు సంబంధించి జగద్గురు పీఠము పుష్పగిరి మహాసంస్థానము ఒకప్పుడు వైభవంగా వెలుగొందిన ఈ పుష్పగిరి మహాసంస్థానం ఇప్పుడు పూర్వవైభవం దిశగా అడుగులు వేస్తా ఉంది. ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ అనేటువంటి ఒక శుభ సంకల్పంతో పీఠాధిపతి వారు శ్రీ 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 అభినవోద్దండ విద్యాశంకర భారతి మహాస్వామి వారు జగద్గురు పీఠం శ్రీ పుష్పగిరి వారు ఒకటో తేదీ మార్చి రెండు వేల ఇరవై మూడో తేదీన వారి స్వహస్తాలతో శుభ సంకల్పంతో గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అప్పటి నుండి మనం ప్రతి పౌర్ణమికి ఈ పుష్పగిరి మహాక్షేత్రంలో చెన్నకేశవ స్వామి దేవాలయం ఎదురుగా ఉన్నటువంటి కొండకు పాదరాయికి పీఠాధిపతి వారు ఎక్కడైతే పూజ చేశారో అక్కడి నుంచి మనం గిరి ప్రదక్షిణ మొదలు పెడతాము. ఎంతో మంది భక్తులు తమ గిరి ప్రదక్షిణ ముగించుకున్న తర్వాత విశేషమైనటువంటి వారికి కోరిన కోరికలు నెరవేరినాయని చెబుతూ మళ్ళీ మళ్ళీ రావడం, ఈ విధంగా దాదాపు దక్షిణాది అంతా కూడా దక్షిణ భారతదేశం యావత్ ప్రచారం జరిగిపోయింది. ఇప్పుడు పుష్పగిరికి భక్తులు అన్ని ప్రాంతాల నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి విరివిగా పాల్గొంటున్నారు. కాబట్టి మేము కూడా ఈ యొక్క పుష్పగిరి తీరంలో ఏదో ఒక సందర్భంలో ఒక సైకత శివలింగం గతంలో చేయడం జరిగింది. అట్లే స్వామి వివేకానంద జయంతికి వివేకానందుని యొక్క చిత్రపటం సైకతలింగం చేయడం జరి సైకత రూపంలో చేయడం జరిగింది. ఈ ఈరోజు జగద్గురు శంకరాచార్యులు వారిని మనం ఈ విధంగా ఈ పంచ నదీమ తల్లి మధ్యలో ఈ తీరంలో మనం చేసుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాము. ఇక్కడ భక్తులందరూ కూడా ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా సుఖశాంతులు కలగాలని ఈ పూర్వవైభవం దిశగా మనం అభివృద్ధి చేసుకోవాల్సింది చాలా ఉంది. ఒకప్పుడు నూట ఎనిమిది శివాలయాలు ఈ క్షేత్రం కొండపైన ఉండేటివి, ఇవన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయినాయి. కాబట్టి ఇక్కడ వంతెన చాలా అవసరము. ఇవన్నీ కూడా మనం ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. ఏది ఏమైనప్పటికీ భక్తులు విశేషంగా మా యొక్క కార్యక్రమాలను ఆదరిస్తున్నారు. ఎంతో మంది దాతలు కూడా సహకరిస్తున్నారు. ఈ నదిలో ఉండే కంపనంతా కూడా దాతల సహకారంతో మనం తొలగించుకోవడం జరిగింది. అలాగే మట్టి రోడ్డును కూడా ఫార్మేషన్ కు అధికారులు కూడా స్పందిస్తా ఉన్నారు. ఈ విధంగా మనం మనం ఈ పుష్పగిరి పూర్వవైభవం దిశగా ప్రతి సందర్భాన్ని వస్తూ చిత్తశుద్ధితో భక్తి భావంతో కార్యక్రమం చేస్తున్నాము. సేనలో ఉండే సభ్యులందరూ కూడా ఇక్కడ సహకరిస్తున్నారు. ఎందరో దాతలు కూడా మనకు సహకరిస్తున్నారు. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి పంచనదుల పెన్నమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ కలగాలి. ఆ జగద్గురువుల ఆశీస్సులు అందరికీ కలగాలి. ఈ మన ఈ పుష్పగిరి మహాక్షేత్రం రాబోయే కాలంలో గొప్పగా లక్షల మంది పాల్గొనే విధంగా అభివృద్ధి కావాలని మనం అందరినీ కోరదాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి, దాతలు, ధార్మిక సంస్థలు, భక్తులందరూ కూడా ఈ యొక్క కడప జిల్లాలో ఉన్నటువంటి ఈ పుష్పగిరి మహాక్షేత్ర వైభవానికి అందరూ సహాయ సహకారాలు అందించి జగద్గురువుల యొక్క ఆశీస్సులు పొంది గొప్పగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు భారవి, వ్యవస్థాపక అధ్యక్షులు, శ్రీ పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ పరిరక్షణ సమితి, కడప.
मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमि न तेजो न वायुः
చిదానందరూపా శివోహం శివోహం.
न पुण्यं न पापं न सौख्यं न दुःखम् न मन्त्रो न तीर्थं न वेदाः न यज्ञः न बन्धुर्न मित्रं गुरुर्नैव शिष्यः।
చిదానందరూపా శివోహం శివోహం.
न मे द्वेषरागौ न मे लोभमोहौ मदो नैव मे नैव मात्सर्यभावः न धर्मो न चार्थो न कामो न मोक्षः न चार्थो न कामो न मोक्षः। शिवानन्दरूपा शिवोऽहं शिवोऽहं
చిదానందరూపా శివోహం శివోహం.
शिवानन्दरूपा शिवोऽहं शिवोऽहम्।
చిదానందరూపా శివోహం శివోహం. చిదానందరూపా శివోహం శివోహం. చిదానందరూపా శివోహం శివోహం.
జయ జయ శంకర
హర హర శంకర,
జయ జయ శంకర
హర హర శంకర,
జయ జయ శంకర
హర హర శంకర, శివ శివ శంకర,
హర హర శంకర శివ శివ శంకర
హర హర శంకర,
శివ శివ శంకర
ॐ महाप्राणदीपं शिवं शिवं महोङ्काररूपं शिवं शिवं महासूर्यचन्द्राग्निनेत्रं पवित्रं महाकाढतिमिरान्तकं सौरगात्रं महाकान्तिबीजं महादिव्यतेजं भवानी समेतं भजे मञ्जुनाथं।
జయ జయ శంకర, పుష్పగిరి క్షేత్ర వైభవానికి, పుష్పగిరి క్షేత్ర వైభవానికి, చెన్నకేశవ స్వామికి, వైద్యనాథేశ్వర స్వామికి.
ॐ नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवतराय च भवहराय च महाप्राणदीपं शिवं शिवं भजे मञ्जुनाथं शिवं शिवं अद्वैतभास्करम् अर्धनारीश्वरं त्रिदशहृदयङ्गमं चतुरुदधि सङ्गमं पञ्चभूतात्मकं षट्शत्रुनाशकं सप्तस्वरेश्वरं अष्टसिद्धीश्वरं नवरसमनोहरं दशदिशासु विमलं एकादशोज्ज्वलं एकनाथेश्वरं प्रस्तुतिवशङ्करं प्रणतजनकिङ्करं दुर्जनभयङ्करं सज्जनशुभङ्करं प्राणिभवतारकं प्रकृतिहितकारकं भुवनभव्यभवनायकं भाग्यात्मकं रक्षकम् ईशं सुरेशं ऋषेशं परेशं नटेशं गौरीशं गणेशं भूतेशं महामधुरपञ्चाक्षरी मन्त्रपाशं महाहर्षवर्ष प्रवर्षं सुशीर्षं नमो हराय च स्मरहराय च पुरहराय च रुद्राय च भद्राय च इन्द्राय च नित्याय च निर्निद्राय च महाप्राणदीपं शिवं शिवं भजे मञ्जुनाथं शिवं शिवं डं डं डडं डं डडं डं डडं डं डठक्कानिनादनवताण्डवाडम्बरं तद्दिम्मि तगदिम्मि दिद्दिम्मि दिमि दिम्मि सङ्गीत साहित्य सुमकमलबम्बरम् ओङ्कार ह्रीङ्कार श्रीङ्कार ऐङ्कार मन्त्रबीजाक्षरं
పక్కకు డైరెక్ట్ బ్రహ్మాండంగా ఉంది.
జయ జయ శంకర
मञ्जुनाथेश्वरं ऋग्वेदमाद्यं यजुर्वेदवेद्यं सामप्रगीतम् अथर्वप्रभातं पुराणेतिहासं प्रसिद्धं विशुद्धं प्रपञ्चैकसूत्रं विबुद्धं सुसिद्धं नकारं मकारं सिकारं बकारं यकारं निराकार साकार सारं महाकालकालं महानीलकण्ठं महानन्दनन्दं महाकाटहासं जटाजूटरङ्गैकगङ्गा सुचित्रं
జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర శివ శివ శంకర శివ శివ శంకర శివ శివ శంకర
సుమిత్రం సుగోత్రం మహాకాశభాసం మహాభానులింగం మహావక్రువర్ణం సువర్ణం ప్రవర్ణం సౌరాష్ట్ర సుందరం సోమనాథేశ్వరం శ్రీశైలమందిరం శ్రీమల్లికార్జునం ఉజ్జయినిపుర మహాకాళేశ్వరం వైద్యనాథేశ్వరం మహాభీమేశ్వరం అమరలింగేశ్వరం రామలింగేశ్వరం కాశీ విశ్వేశ్వరం పరం కృష్ణేశ్వరం త్ర్యంబకాధీశ్వరం నాగలింగేశ్వరం శ్రీ కేదారలింగేశ్వరం లింగాత్మకం జ్యోతిలింగాత్మకం వాయులింగాత్మకం ఆత్మలింగాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిసోమాత్మకం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం ధర్మస్థల క్షేత్ర వరపరం జ్యోతిం ధర్మస్థల క్షేత్ర వరపరం జ్యోతిం ధర్మస్థల క్షేత్ర వరపరం జ్యోతిం. ఓం నమః సోమాయ చ సౌమ్యాయ చ భవ్యాయ చ భాగ్యాయ చ శాంతాయ చ శౌర్యాయ చ యోగాయ చ భోగాయ చ కాలాయ చ కాంతాయ చ రమ్యాయ చ గమ్యాయ చ ఈశాయ చ శ్రీశాయ చ శర్వాయ చ సర్వాయ చ.
క్లారిటీ వాళ్ళ కెమెరా అది. ఇప్పుడు ఇక్కడ ఎక్కాల మీ ఇద్దరు ఇటు పోవాలా? ఎవరన్నా
హర హర శంభు శంభు శివ మహదేవ శంభు శంభు శివ మహదేవ హర శంభు శంభు శివ మహదేవ శంభు శంభు శివ మహదేవ.
संसारसारं भुजगेन्द्रहारं
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं
सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
हर हर शम्भो शम्भो शिव महदेव शम्भो शम्भो शिव महदेव हर शम्भो शम्भो शिव महदेव शम्भो शम्भो शिव महदेव। सानन्दमानन्द धवने वसन्तम् आनन्दकन्दं हृतपापवृन्दम्।
सानन्दमानन्द धवने वसन्तम् आनन्दकन्दं हितपापवृन्दम्।
वाराणसीनाथ मम नाथ नाथं श्रीविश्वनाथं शरणं प्रपद्ये।
वाराणसीनाथं मम नाथनाथं श्रीविश्वनाथं शरणं प्रपद्ये।
हर हर शम्भो शम्भो शिव महदेव शम्भो शम्भो शिव महदेव हर।